5 సార్లు కొట్టారు కదా, ఈ 5 సార్లు కాపు ఎంత పడింది ఒకసారి చూపించండి దాన్ని. ఇప్పుడు ఇదంతా కూడా మన వసుధ కొట్టిన తర్వాత పడ్డ కాపేనా ఇదంతా కూడా?
ఆ! అవును. హ్మ్. ఫస్ట్‌లో కాపు పెద్దగా లేదు. తర్వాత కొట్టినాక పై కొమ్మ బాగొచ్చినాయి.
ఇప్పుడు ఇదంతా కూడా ఇప్పుడు ప్రతి మొక్కకి అంతే ఉందిగా.
హ్మ్. ఆ! ప్రతి చెట్టుకి అంతే ఉంది.
ఇప్పుడు ఇది చూడవచ్చు, ఇదంతా కూడా నాటు వెరైటీ.
ఆ! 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 నాటు వెరైటీ ఇది.
ఇప్పుడు నార్మల్గా మీరు చూసిన వీడియోస్లో ఏ విధంగా అయితే రిజల్ట్ కనిపించిందో, మీరు స్ప్రే చేసిన తర్వాత కూడా అదే రిజల్ట్ కనిపించింది మీ తోటలో.
ఆ! నాకు కొట్టినాకనే నెంబర్ 1 ఉందండి.
నెంబర్ 1 ఉంది.
ఆ!
మందు రైతులకు ధైర్యం కొట్టుకోవచ్చు అంటారా?
ఆ! కొట్టుకోవచ్చు. నేను కూడా 10 మంది నలుగురు ఐదుగురికి ఇచ్చేసా.
మీ ఊర్లో రైతులకు కూడా ఇచ్చారు, ఆ పక్కన తోటలో కూడా ఇచ్చా అని చెప్పారు.
ఆ! మా ఊర్లోనే ఇచ్చేసా. ఆ! పక్కన ఆయనకి ఇచ్చిన, అబ్బాయికి ఇచ్చిన. నాకు వాళ్ళు కూడా బాగుందని ఒక్కసారే కొట్టారు వాళ్ళు.
వాళ్ళు ఎట్లుందన్నారు రిజల్ట్? వాళ్ళు మీరు 4-5 సార్లు కొట్టారు.
ఆ! ఆ! 5 సార్లు కొట్టేసి.
ఇప్పుడు మన కొట్టుతో పాటుగా మనకి కాయ సైజు పెరగడం కానీ కాయ షైనింగ్ రావడం గమనించారు మీరు ఏమన్నా?
కాయ సైజు, ఆ! సైజు బాగుంది. కాయ సైజు లావు బాగుంది.
మంచి సైజు కూడా బాగా వస్తుంది.
ఆ! ఆ!
ఇప్పుడు మీకు ఆకు పెద్దగా రావడం కానీ ఎరుపిగురు రావడం కానీ ఏమన్నా కనిపించిందా?
ఆ! లేదు లేదు. నేను మందు వేయకపోయినా నల్లంగా ఉంటుంది చేను.
మందు వేయకపోయినా
ఆ! బలం మందు అయిపోయినా మందు కొట్టేసరికి ఆ ఎరుపు వచ్చింది కూడా మళ్ళీ ఈ మందు కొడితే నలుపు వస్తుంది.
నలుపు వస్తుంది.
బాగుంది.